హలో అంబటే, మాట్లాడడానికి రెడీ అయినా?
ఓకే.
అబ్బో, ఓకే అంటున్నావుగా, సర్లే వచ్చిన విషయం చెప్పు.
ఏమండి చంద్రబాబు నాయుడు గారు, హైదరాబాద్లో మీరు ఇల్లు కట్టుకున్నారు కదా, ఎవరికన్నా భోజనం పెట్టారండి హైదరాబాద్లో ఇంటికి పిలిచి?
ఒరే బాబు, నిన్ను ఇంటికి పిలిచి భోజనం పెట్టలేదని ఫీల్ అవుతున్నావా? అట్టా కూడా ఫీల్ అవుతారా?
అమిత్ షా గారు రావడం జరిగింది. ఆయనకి కూటమి నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పూల వర్షం కురిపించారు. ఆయనకి ఘన స్వాగతం పలికారు.
షాకు వాళ్ళు ఘన స్వాగతం పలికారని బాధపడతావేందే? హే, వాళ్ళు స్వాగతం పలకపోతే ఆ ప్లేస్లో మీరు పలికే వాళ్ళని ఫీల్ అవుతున్నావా ఏంది?
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకోగలిగిన అత్యంత సమర్థవంతమైనటువంటి రాజకీయవేత్త భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారని నాకు అనిపిస్తుంది.
మీరున్న ఐదేళ్లు ఈ సమస్యలు పరిష్కరించకుండా ఎందుకున్నారు చెప్పు?
విశాఖ ప్లాంట్ గురించి మాట్లాడవలసిన మీరు విశాఖ ప్లాంట్ గురించి మాట్లాడరు, దాన్ని పరిష్కారం చేయరు.
వాళ్ళు విశాఖ ప్లాంట్కి స్పెషల్ ప్యాకేజీ తెస్తే నువ్వేం దిట్ట మాట్లాడుతున్నావో? మీ టైంలో మీ కేసుల విషయం తప్ప కేంద్రంతో ఒక్క రూపాయి అయినా ప్లాంట్కి తెప్పించారా చెప్పు?
ఇవాళ మీరేం చేస్తున్నారు? ఉప ముఖ్యమంత్రిగానంట పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన ఉంటే రెండో పక్కన ఆయన కుమారుణ్ణి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఇష్టం, తెచ్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కూటమి ప్రభుత్వం కదా, మీరు తెచ్చుకోవచ్చు. మీరు ఎవరినైనా తెచ్చుకున్నారు ఆయన మంత్రిగా? మీరు ఎవరినైనా తెచ్చుకున్నారు ఆయన మంగళగిరికి? దీన్ని అమిత్ షా గారిని మీరు అడిగారంట. అమిత్ షా గారు ఏ మాట చెప్పాడో మాకు తెలుసు. ఏం మాట చెప్పాడు? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీ ఓడిని కాస్త కంట్రోల్లో ఉండమనయ్యా, ఎక్కడ పడితే అక్కడ ఏళ్ళు పెడుతున్నాడు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఉప ముఖ్యమంత్రి లేదు, ముఖ్యమంత్రి లేదు, కాస్త ఆగండి, మీ స్పీడ్ తగ్గించండి, మీ అబ్బాయి స్పీడ్ తగ్గించండి, మీ అబ్బాయి ఎక్కడ పడితే అక్కడ వసూలు కార్యక్రమాలు నిమగ్నమైపోయి ఉన్నాడు, కాస్త జాగ్రత్త చేసుకో నాయనా అని ఒక మంచి సలహా ఇచ్చారంట. ఆ సలహాని బయటకు రాకోకుండా మీరు ఇవాళ ఇలాంటి పుంఖాలు పుంఖాలు కథలు జగన్మోహన్ రెడ్డి గారి నివాసాల మీద, వాటి మీద, వీటి మీద రాసేటటువంటి ప్రయత్నం చేయటం అనేది ఒక దిగజారిపోయినటువంటి వ్యవహారాలు.
లోకేష్ని షా తిట్టాడని చెప్తున్నా. వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు సోఫా కింద కూర్చొని విన్నావా ఏందే?
అరే నిన్న ఏదో పేపర్లో చూశానండి, ఎగ్ బిర్యానీ తింటున్నారంట, పట్టుకున్నారు. ఇప్పుడు మరి ఎగ్ బిర్యానీ తింటున్నారు, మటన్ బిర్యానీ తింటున్నారు, అక్కడ ఏం జరుగుతుందో ఏమిటో పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. తిరుమల తిరుపతి దేవస్థానం మీద మా మీద ఊరికినే ఆరోపణ చేశారు.
మీ హయాంలో కూడా తిరుపతిలో ఇట్లాంటి ఘటనలు చాలానే జరిగాయి కదంబట్టి.
చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు అంటమే తప్ప సమర్థవంతమైన నాయకుడు కాదు.
బాబు సమర్థుడే కాకపోతే ఇన్నిసార్లు సీఎం ఎట్టవుతాడో?
సరే, పవన్ కళ్యాణ్ గారు భజన చేస్తున్నారులే, చేసుకోమన్న, మనకేం అభ్యంతరం లేదు.
పవన్ కళ్యాణ్కి భజన చేసే అలవాటే ఉండుంటే మీ జగన్కు కూడా భజన చేసి పదవులు కొట్టేసేవాడుగా. ఏతంటావు?
జగన్మోహన్ రెడ్డి గారే తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తాడని పారిశ్రామికవేత్తలు నమ్ముతున్నారు. మీ పరిపాలన ఫెయిల్ అయిపోయింది.
పారిశ్రామికవేత్తలకి మీ జగన్ వస్తాడని తెలిసిపోయి ఉంటుందంటావేంది? రవిచంద్రారెడ్డి లాంటి వాళ్ళకే మీ జగన్పై నమ్మకం లేక వేరే పార్టీలో చేరిపోయారు. చెప్పినంతవరకు చాలుగానే ఇంక నువ్వు బయలుదేరంబటే.